ధియో యో నః ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే.
ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే.
దిగు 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 నాగు.
దిగు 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 నాగో నగన్న దివ్యాసుందరి నాగో నగన్న. ఇళ్ళకి ముగ్గు పెట్టి నగన్న ఇళ్ళ తల్లి నగన్న. మల్లెల వాసనకు నగన్న మైమర్చి ఆడేవు నగన్న. దిగు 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 నాగు నగన్న దివ్యాసుందరి నాగు నగన్న. ఊరికి ఉత్తరాన నగన్న ఊరల మర్రొకటి నగన్న. మర్రి చెట్టు కింద నగన్న దోమల పుట్టదటే నగన్న. పుట్టాలోని నాగు నగన్న ఏ కోననున్నావు నగన్న. దిగు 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 నాగు నగన్న దివ్యాసుందరి నాగు నగన్న. పమాలంత కలసి నగన్న పవేలీల కెలిసి నగన్న బావిలో ఉన్నావా బావిలో ఉన్నావా.
పుల్లలో ఉన్నావా నగన్న ఓ పిల్ల నగవయ్యో నగన్న. దిగు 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 నాగో నగన్న దివ్య సుందరి నాగో నగన్న. అటుకొండ ఇటుకొండ నగన్న నడుమో నగుల కొండ నగన్న. కొండన ఉన్నావా నగన్న ఓ కోడ నగవయ్యో నగన్న. దిగు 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 నాగో నగన్న దివ్య సుందరి నాగో నగన్న. పుల్లాలంత కలసి నగన్న పుల్లా తీరపోతే నగన్న. కొండన ఉన్నావా నగన్న ఓ కోడి నగవయ్యో నగన్న. దిగు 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 నాగో నగన్న దివ్య సుందరి నాగో నగన్న. త్రిమూర్తి కోడేరో నగన్న నీకోసమాడేరు నగన్న. నడుమున నీ కన్నా నగన్న నలభై వేల మచ్చాలు నగన్న. తోటన నీ కన్నా నగన్న తొంభై ఏళ్ళ మచ్చాలు నగన్న. శిరసున నీ కన్నా నగన్న సీతమ్మ పాదాలు నగన్న. దిగు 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 నాగో నగన్న దివ్యా సుందరి నాగో నగన్న. ఉయ్యాలలో కోడే నాగో ఉయ్యాలలో నాగారాజా ఉయ్యాలలో కోడే నాగో ఉయ్యాలలో నాగా. దారిలోన దారిలోన చాలా కలవు చాలా కలవు. ఒకటి నగని చేతునా నగని పూజలు చేతునా. నాగారాజా ఉయ్యాలలో కోడే నాగో ఉయ్యాలలో. దారిలోన దారిలోన చాలా కలవు చాలా కలవు చాలా కలవు.
నాగరాజా ఉయ్యాలలో కోడే నాగో ఉయ్యాలలో దారిలోన దారిలోన చాలా కలవు చాలా కలవు చాలా కలవు చాలా కలవు. సంపదనే చేతునా నాగమయ్య పూజలు చేతునా. నాగరాజా ఉయ్యాలలో కోడే నాగో ఉయ్యాలలో దారిలోన దారిలోన చాలా కలవు చాలా కలవు చాలా కలవు చాలా కలవు. మొగలి తులసి చేతునా నాగమయ్య పూజలు చేతునా. శాంతి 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 హరి ఓం శాంతి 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 హరి ఓం శాంతి శాంతి శాంతి.
ఏడుకొండవాడా
వెంకటరమణ గోవింద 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 గోవింద.
గోవిందా గోవిందా గోవిందా. నల్ల నల్లని వాడా నామాలు
నామాలు గల్లవాడ గోవింద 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 గోవింద
సర్వంబు నీవేరన్నా
గోవింద గోవింద
సర్వాది రూపము పెట్టి
గోవింద గోవింద
సర్వాంత రూపిణి నీవు
గోవింద గోవింద
నియమాల మధ్యన నీవు
గోవింద గోవింద
సకలాది రూపము వెత్తి
గోవింద గోవింద
ఆనందము గైకొను స్వామి
గోవింద గోవింద
నా సంతను నిలవర స్వామి
గోవింద గోవింద
సర్వాంతి రూపమునన్నా
గోవింద గోవింద
నియమాలు తెలియవురన్నా
గోవింద గోవింద
కాలము తీర్చేవాడా
గోవింద గోవింద
నా చెంతను నిలవర స్వామి
గోవింద గోవింద
శంకు చక్రాల మధ్య
గోవింద గోవింద
ఉన్నాయి మేళము పెట్టి
గోవింద గోవింద
నిలువెత్తున కొలుసును స్వామి.
గోవింద గోవింద
కాలము తీర్చేవాడా
గోవింద గోవింద
నా చెంతను నిలవర స్వామి.
గోవింద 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 గోవింద.
గోవిందా. మరి ఇంతవరకు చాలు ఇంకా. మరి టైం ఎంత అయింది ఇప్పుడు? మరి దీవించమ్మా దేవుని మీద కరుణించమ్మా కన్న తల్లంటూ మరి సకల రూపాలతో ఎవరైతే ఆనందమైన భావములు తెలుసుకొని తాండవాడుతూ ఉంటారో ఆ ఇంటి ఎల్లుడిపై కులదైవమైన నేను ఇంటిలో ఊగులాడుతూ ఉంటాను. నా సంబరానికి తెల్లవారులు చేసినా నేను అసలు వద్దు అనను. అసలు తెల్లవారులు కాదు, ఈ ఈ తరుణం మొత్తం చేసినా అసలు ఎప్పుడు నేను తిలకించను. కానీ ఇది ఆశ, ప్రేమ, మానవ శరీరం. ఎప్పుడు చెబితే ఎప్పుడు, ఎప్పుడు చెబితే ఎప్పుడు, ఎప్పుడు చెబితే ఎప్పుడు వెళ్ళిపోదాం అని కుటకలాడుతూ కుటకలాడుతూ అసలు ఎందుకు ఏమి జరుగుతుంది, అసలు ఇక్కడ ఏమి చెబుతుంది, పిలిచిన దాకా ఉందాం, అరహరా ఉన్నది చెప్పుకొని వెళ్దాం, లోపం జరిగితే అడుగుదాం నిలదీసి, దైవాన్ని కూడా నిలదీస్తే నాకు తెలిసేది.
రారా
భక్తుడు తిలకించి నిలదీస్తేనే దైవము ప్రసన్నవుతుంది. మరి ఎప్పుడైతే ఈ యొక్క అనుగ్రహం ప్రసన్నమవుతుందో ఆనందమైన రూపాలతో కూర్చోవాలి మీరు. ఆనందమైన రూపాలతో దైవం ఏం చేస్తుంది? అయ్యో ఇందరు బిడ్డలు నా కోసం వచ్చేరే, మరి బిడ్డల కష్టకాలాలు నేను తీర్చలేనా, ఇంత భావాన్ని నా మెడలో ఏమేశారు, నా హారాలు వేశారు, బంగారం వేశారు, ఎన్ని వేసారయ్యా?
పూల దండలు,
చెట్టు వేసిన శనివండంగా నీరు పోసిన నిరాకరణ ఉండదా, పైన మీద రాలితే పాపిష్టి
పాపిష్టి పువ్వులారా.
పాపిష్టి పూలరా.
పూలారా. ఈ పువ్వులు ఎక్కడి నుంచో తీసుకొచ్చి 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 ఎవరి మెడలో వేస్తున్నారు? భగవంతుడి మెడలో వేస్తున్నారు. ఈ భగవంతుడు ఏం చేస్తున్నాడు? మీకు ఎన్నో ఇస్తున్నాడా? బంగారాన్ని ఇస్తున్నాడా? కష్టాలను తీర్చివేసి ఆపదలను ఆదుకొని అరహరా ఆనందమైన నేను ఉన్నాను అని ధైర్యాన్ని నూరిపోస్తూ ఉంటాడు.
రారా
ఈ దైవం ఆవరించాలంటే దేహం ఏదో ఒకటి కావాలి. మరి ఈయన ఉంటేనే ఆయన పోయి చేసేది. మీ అందరు వెళ్ళటానికి అవకాశం ఉందా? ఉందమ్మా? లేదు కదా. మరి ఈ జంజము వేసుకొని ఈ ఒక రుద్రాక్ష భవించుకొని మంత్రపుష్పాన్ని తిలకించి ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళాలంటే హక్కు ఎవరిది? ఆయన ఒక్కడికే. మరి ఆలయ ప్రాంగణంలో బయట ఉంది ఎవరు? భక్తులు. పుణ్యం ఎవరికి వచ్చింది? ఆయనకు వచ్చిద్దా? ఈ భక్తులకే వచ్చింది. ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది అయ్యా? కానీ దాటి వెళ్ళటానికి వాళ్ళ హక్కు లేదు. భగవంతుడికి మీరు చేసిన సేవల లభ్యం తీసుకెళ్ళి ఆయన అప్పగిస్తాడు. ఆ పుణ్యం ఎవరికి వస్తుందంటే భక్తులకే వస్తుంది. ఆయన ఎప్పుడు ఇరవై తరుణం తిలకిస్తూ పాదములు తిలకిస్తానే ఉంటాడు. కానీ ఈ వచ్చిన భక్తులు ప్రదక్షిణములు చేసి గిరి ప్రదక్షిణ చేసి స్వామి తల్లి అరహరా అనుకున్నది నేను ముందుకు పోలేకపోతున్నానే, కష్టములు నాకు తెచ్చిపోతున్నది సార్, మరి ఎందుకు ఈ యొక్క అనుగ్రహం నాకు జరుగుతుందని గిరి ప్రదక్షిణ చేసి ఎవరైతే ఆత్మలో ఆలోచించుకుంటారో అరహరా ఆ గిరి ప్రదక్షిణలోని దైవము తిరికిస్తుంది.
రారా
ఈ గిరి ప్రదక్షిణ ఏం జరుగుతుందో, మరి ఎందుకు తరుణం అవుతుందో, గిరి ప్రదక్షిణ ఎందుకు చేయమంటున్నాను? అరే అరా, ఈ చేసే సమయంలో అరికాలకు రణం పడుతుంది.
రారా.
రణం పడినవాడు ఆగుతారా? ఆగరు. అయ్యో ప్రదక్షిణ మళ్ళీ మధ్యలో ఆగిపోతుందేమో, ఆయన కోపం వస్తుందేమో, ఆమె నన్ను చేస్తుందేమో అని భయం వస్తుంది. మరి రణము పడినా అయ్యో బిడ్డకు రణం పడింది, నేను కాపాడుకోకపోతే ఎలా అని ఆయనైనా చూడాలి, నేనైనా చూడాలి. మటుమాయము అయిపోతుంది. మన్ను పోయి పడితే ఏమొస్తాయి? బిందుతుంది బయటికే. ఈ రణముకు మన్ను మన్ను పోయి పడితే వస్తుందా బయటికి? రాదు కదా. ఆ నొప్పి కూడా తెలియనివ్వను, ఆ బాధ కూడా ఎరుగునివ్వను. ఎప్పుడైతే మరలా ఇది మళ్ళీ తరికిస్తుందో అప్పుడు మళ్ళీ బాధ కలుగుతుంది, అయ్యో ఇది ఎప్పుడు గుచ్చుకుందని తిరికిస్తారు. కానీ ఆ స్థితికి నేను ఎవ్వరూ రానివ్వనని ఇంద్ర సాక్ష్యం, ఇంద్ర సాక్ష్య ప్రమాణకం చేస్తున్నా, శ్రీనివాస సాక్ష్యం నేను అభయం ఇస్తున్నా. విను, కష్టములు ఎన్నో వస్తూ ఉంటాయి. ఎన్ని కష్టములు వచ్చినా అరారా ఆపదలు ఎన్నో ముంచుకొని వస్తూ ఉంటాయి. పలయ తాండములు సముద్రంలో అలా కొట్టుకొని వస్తూనే ఉంటాయి. కానీ దాటు తీరు అందరూ ఎవరుంటారు ఇక్కడ? ఉంటారా? వినయ్యా, నేను అందరి చేత ఎందుకు పుష్పములు చేపించుకున్నానంటే వినరాని మాట ఏదో ఆలయపాంగంలో విన్నా, కడవరికి కాపాడి అరహరా లోక అనకూడదన్నా, కానీ అన్న నేను ఇప్పుడు కూడా అంతటి వరకు బంగారం కిరీటం పెట్టేసుకొని, కిరీటం దారదత్తనం చేసుకొని ఆనందమైన రూపాలతో ఈ ఆలయాన్ని కోవెల చేసిన తర్వాత అప్పుడు ఇస్తా సెలవ. ఇప్పుడంటే నువ్వు ఇచ్చినా నేను ఎందుకు ఊరుకుంటాను? ఆయన ఎందుకు ఊరుకొని ఇస్తాను? ఊరుకొని ఇస్తానా? ఎప్పుడు ఇస్తాను? అప్పుడు ఇస్తా సెలవ. మరి నాకు ఎప్పుడైతే దగ్గర అవుతుందో దగ్గర అవుతుందో దగ్గర అవుతుందో అన్నది నాకు దూరం ఎప్పుడు అవుతూనే ఉంటుంది. చక్కగా నన్ను నమ్మి నమ్మక అసలు ఇది ఏముందని దండోర వేసిన వారికి సనుపాయం పాలిస్తా. గర్భం నింపినట్టే ఉండేది. ఇది మొత్తం ఇష్టమే, ఇది మొత్తము ఇష్టమే.
విషయం
ఎందుకు ఏందమ్మా నువ్వు కూడా లోకాల మోసి తల్లిని ఇష్టం ఎందుకు ఇస్తావు నన్ను ఎవరు అడగచ్చు. కానీ వాడి పాపం అంతటితో తరుణం అవ్వాలి.
పరిహారం అవ్వాలా?
ఈ జన్మలేఖ అతనికి హక్కు ఉండదు. సనుపాయం పాలు అంటే నేను అందరికీ తిరికించను. ఈ సనుపాయం పాలు దగ్గర తీసుకుని ఎప్పుడైతే గర్భం నింపుతారో అంతటితో ఇక అది దూరం అయిపోతుంది. అంతటి మహత్యం కలిగింది. నరమలేని నాలిక అరహరా ఇన్ని దినములు పవే ఇచ్చినా, ఇంత తరుణాన్ని తిరిగిచ్చినా ఇది అన్నది ఈ ఈ ఈ శవలను ఎప్పుడు వినకూడదు, వినటానికి కూడా లేదు. ముడి వేయటం నాకు తెలుసు, దాన్ని ఎలా తెంపాలో కూడా నాకు తెలుసు. మరి తల ఎత్తుకోవడం నాకు తెలుసు, తలని ఎలా దింపించాలో కూడా. కానీ తల ఎప్పుడు నేను దింపించను. దింపించింది మీరు నాకు బొత్తులు ఎత్తుతా, నేను మీకు అమ్మనట్టు అవుతాను. ఆయన ఎట్టు నుంచుంటాడు అసలు? అక్కడ నుంచుంటాడా? అవిసత్యం పలికిందని ఈ ఆలయంలో ఉంటుందయ్యా, ఉండదా? కానీ ఎక్కడో మూలం మూలంలో ఉన్న మొదలట్టు ఈ ఒక పొలిమేరద్దుల్లో వెలిసిన శ్రీనివాసుడు చాలా గొప్ప మహిమ కలిగిన శ్రీనివాసుడు నా సాక్ష్య ప్రమాణకం చేస్తున్నా. ఇందరిని గుడి కట్టమంటే కట్టరా నాకు? పది రోజులతో గుడి ఐదు ఐదు గడియల్లో కట్టినంటయ్యా నేను ఆలయం. ఐదు గడియల్లో ఆలయము కట్టండి అంటే ఐదు ఐదు గడియల్లో తెప్పిస్తా వాళ్ళని. కానీ ఈ వైభోగం మళ్ళీ అక్కడ రాదు, ఈయనకి అయిపోతుంది మొత్తం. నా సంబరంలో తొలదూగిపోతారు. మరి ఈ కాలి తరుణం ఈ శరీరంలోకి ఆవరించిన మళ్ళా ఎలా తిలకించాలో, ఎవరి ద్వారా రావాలో, రేణుకా మాత్రమే నేను వస్తానంటున్నా. దానికి మళ్ళీ సాధన చేయాలి, ఉతకాలి, పిండాలి, జాడించాలి, మరి ఆరవేయాలి, దాన్ని చక్కగా విస్తర చేయాలి, విస్తర చేసి తీసుకెళ్ళి దాచిపెట్టాలి. అప్పుడు మనల్ని ఎవరు పుడతారో, ఎవరికి నేను ఆవృతవుతాను. కానీ అప్పుడు నాకు ఆలయము ప్రతిష్ఠ అవుతుంది. అప్పుడు ఈ ఆలయ ప్రాంగణం మొత్తం కోవెలగా మారిపోతుంది. నేను చెప్పిన వాకు టైం గడిచిపోతుందని మీరు భయపడతారు అరహరా, కానీ అది ఎప్పుడు వ్యర్థము కానివ్వను, కానివ్వను, కానివ్వను. ఆయన సాక్ష్య ప్రమాణకం చేస్తున్నా. మలపు ఉన్న మార్గములు ఎందుకమ్మా అని నన్ను ఎప్పుడైతే ప్రశ్నించావో ప్రశ్నకు అర్థము నేను చెప్పగలుగుతాను. ఆ అర్థానికి భావం చేపించి నేను ఎప్పుడు వెళ్ళ వెళ్ళల తను అవుతానని నా సాక్షి నీకు ప్రమాణకం చేస్తున్నా. ఎందుకు చేసేది మొత్తం చెప్పండి ఇప్పుడు దాకా. కానీ భక్తుడికి బాధ వచ్చి కోపంతో తల్లిని తిరికిస్తూ ఉంటాడు. కానీ తల్లి కోపడితే కానీ అయ్య ఏం చేస్తాడు? ఈ గుండె స్థానం మీద నుంచోబెట్టుకుని నడిపించుకుంటూ నేనున్నానే ధైర్యాన్ని ఇస్తాడు. అంతటి మహత్యం కలిగిన ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో మరల మరణ బుద్ధి వెళ్ళేంత వరకు ఆ మాట నేను వినరాదని ఇంద్ర సాక్షి మీకు ప్రమాణకం చేస్తున్నా. సామాన్య పసుపు చల్లాలి. ఏం మనం మళ్ళీ హరే రామ
హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Om Narayana Hare Narayana Om Narayana Hare Narayana Hare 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 Narayana Shiva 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 Narayana Om Narayana Hari Narayana Om Narayana Lakshmi Narayana Om Narayana Adi Narayana Om Narayana Adi Narayana Hare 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 Narayana Shiva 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 Narayana Hare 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 Narayana Shiva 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 Narayana Om Narayana Hari Narayana Om Narayana Lakshmi Narayana Om Narayana Adi Narayana.
Ankalamma పరమేశ్వరి మాతకు, గంగమ్మకు, ఆది పరాశక్తికి, ఏడుకొండలవాడ
జై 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 వెంకటరమణ గోవింద గోవింద
పార్వతీపతి.
హర హర మహాదేవ శంభో శంకర.
ఆయన ద్రవ్యం చాలా. సీటు పీఠకం.